ఒక సీనియర్ జర్నలిస్ట్ నాకు ఒక వీడియో పంపించారు. ఇది ఎవరికి సంబంధించింది అంటే గుర్పత్వంత్ సింగ్ పన్నూన్. ఇతను అమెరికాలో ఉండే ఖలిస్తాన్ పోరాటదారుడు, అంటే ఒక తీవ్రవాది అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇతను భారత్కు సంబంధించిన ఎయిర్ ఇండియాను పేల్చివేస్తాను, మీకు గుజరాత్లో మోడీ స్టేడియంలో బాంబులు మీకు పేలుతాయి, ఇలాగా అంటే ఒక తీవ్రవాది మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో ఇతను రీసెంట్గా విడుదల చేసిన ఒక వీడియోని ఈయన నాకు పంపించారు. సో ఇది ఎంత ఒక సీరియస్ విషయము అంటే మీకు కూడా వీడియో వచ్చిందో లేదో తెలియదు, కానీ చాలా చాలా దారుణంగా ఇందులో ఇతను మాట్లాడే విధానం ఏమిటి అంటే మీకు భారత్ను ముక్కలు ముక్కలుగా మీరు విడగొట్టండి. సో ఇప్పుడు ఖలిస్తాన్ రెఫరెండమ్ మూమెంట్ అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. సో ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, కానీ మేము విడిచిపెట్టం. ఖలిస్తాన్ మూమెంట్ అనేది భారత్లో ఉంటుంది. సో దీనికి కావలసిన ఆయుధాలు అనండి, అలాగే మీకు డబ్బు అనండి, క్యాంపెయిన్ చేయడానికి అయ్యే ఖర్చులంతా కూడా మేము భరిస్తాము. ఇలాగా అంటే ఖలిస్తాన్ రెఫరెండమ్ మూమెంట్ అని చెప్పి ఇతను మాట్లాడాడు. ఓకే, ఇది అతని ఎజెండా, అమెరికాలో నుంచి గావు కేక పెడుతూ ఉంటాడు. కానీ చూడండి ఇవాళ ఇతను ఎలా రెచ్చగొట్టడం, ఇక్కడ భారతీయులను ఎలా రెచ్చగొట్టడము అంటే ఉర్దిస్తాన్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఉర్దిస్తాన్ అన్నప్పుడు ఉర్దూ మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక విడిదేశంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. పాకిస్తాన్ మీకు చాలా చాలా సక్సెస్ఫుల్గా ఒక ముస్లిం దేశాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోగలిగారు. అలాగే ఉర్దిస్తాన్ కూడా భారత్ నుంచి విడిపోయి, అంటే ఇది ఎలా జరుగుతుందండి అంటే హిజాబ్ రెఫరెండమ్ మూమెంట్, అంటే హిజాబ్ వేసుకోవడము అనేది మా స్వతంత్రము, మేము వేసుకుంటాము, మేము ఇలాగ మా కోసం ఒక విడి దేశాన్ని కోరుకుంటున్నాము అని చెప్పి మీరు పెద్ద ఎత్తున ప్రాపగండా చెయ్యండి, క్యాంపెయిన్ చెయ్యండి అని చెప్పి ఆ వీడియోలో సారాంశం. ఇక్కడ భారత్లో మీకు 20 కోట్ల మంది ముస్లింలు ఉన్నప్పుడు మీకు ఎవరి ఇష్టానుసారం వాళ్ళు హిజాబ్ వేసుకుంటారు కదండి. హిజాబ్ వేసుకోకూడదని చెప్పి ఎక్కడైనా ఏమైనా రూల్ ఉందా? అలా కాదు. రెచ్చగొట్టడం అంటే ప్రజలను రెచ్చగొట్టి మీకు ఎక్కడికక్కడ హింస జరగాలి. ఇవాళ ఢిల్లీలో రైతులు పోరాటాలు చేయడానికి వచ్చినప్పుడు మీకు ఏం కనిపిస్తుందండి? 2021లో ఏమైతే జరిగిందో ఇవాళ కూడా హింస కోసరమే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడానికే ప్రజలు అక్కడ సుఖశాంతులతో ఉండకూడదు. మరి దీని విషయంలో ఇతను అంటున్న ఉర్దిస్తాన్ అనండి, ఖలిస్తాన్ అనండి, మీకు దీని రెస్పాన్స్ ఇండియా వైపు నుంచి ఎలా ఉండాలి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. జయశంకర్ గారు జవహర్లాల్ యూనివర్సిటీలో ఒక ప్రసంగంలో మాట్లాడుతున్నారు. అందులో ఆయన ఒక మాట అన్నాడు, యూరి అనబడే ప్రాంతంలో మీకు దాడులు జరిగాయి, తీవ్రవాద దాడులు, ఎప్పుడు 2016లో. సో ఇవాళ మా సెక్యూరిటీ స్ట్రాటజీ అనేది మారింది. సెక్యూరిటీ స్ట్రాటజీ అంటే ఈ యూరి దాడులు జరిగే చూసారా, అదే ప్రాంతంలో ఇవాళ భారత్ యూరి డ్యామ్ అని చెప్పి మీకు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అంటే ఎంత 480 మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టును మనం కడుతున్నాం. అంటే పవర్ జనరేషన్ కోసం ఇదే యూరిని వాడు అక్కడ తీవ్రవాదులను పెంచి పోషిస్తే మనం ఇక్కడ ప్రగతి కావాలి, అక్కడ ఒక డ్యామ్ కావాలి, చుట్టూరుతో ఉండే రైతులకు అది ఉపయోగంగా ఉండాలి. జమ్మూ అండ్ కాశ్మీర్ చుట్టూర్తా మీకు ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఇవాళ కూడా సరిగ్గా పవర్ సప్లై లేని గ్రామాలు ఉన్నాయి. వాళ్ళ కోసమే యూరి డ్యామ్ అనేది మనం కడుతున్నాం. అంటే జీలం నది, జీలం నది ఏంటంటే హిమాలయాల నుంచి పాకిస్తాన్లోకి ప్రవహించే నది. నిన్న మాట్లాడాను, రావి నది చుక్క నీరు కూడా ఇక మీదట పాకిస్తాన్కి వెళ్ళదు. సరిగ్గా ఇవాళ జీలం నది విషయంలో కూడా స్టేజ్ 2లో ఇదే మనం చెయ్యబోతున్నాం. వాడు యూరిలో తీవ్రవాదం అన్నాడు, మనం యూరిలో డ్యామ్ అని చెప్పి చెప్తున్నాం. ఇలాగే మీకు పన్నునేంటి, ఉర్దీస్తాన్ అని ఒక కొత్త దేశాన్ని భారత్ నుంచి మీరు ముక్కగా డివైడ్ చేయండి, డివైడ్ చేసి మీకోసం ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకోండి అంటున్నాడు. మరి జైశంకర్ గారి వెర్షన్ చూశారు అనుకోండి, ఒకే ఒక మాట అన్నాడు, ఇవాళ కెనడా ఈ ఖలిస్తాన్ తీవ్రవాదుల విషయంలో కామ్గా ఉన్నాము అని అనుకుంటే రేపు మీ కెనడా ఒక తీవ్రవాద దేశంగా మారుతుంది. కెనడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కోలో మన కాన్సులేట్ మీద వీళ్ళు దాడులు చేశారు, నిప్పంటించారు. సో అమెరికా ఇవాళ దీన్ని ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని చెప్పి చెప్తుందా? ఇదేనే అడుగుతున్నాను. ఇతను ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని చెప్పి మీకు వీడియో కెమెరా పెట్టుకొని తన ఇష్టానుసారం భారత్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టండి, ఇలాగ ఇది ఒక దేశంగా ఉండకూడదు, దీన్ని వీళ్ళు హిందుస్థాన్ అంటున్నారు, ఇది ఎలా హిందుస్థాన్ అవుతుంది, హిందుస్థాన్ కాదు కదా, ఇందులో పంజాబ్ వాళ్ళు నివసిస్తున్నారు, ముస్లింలు నివసిస్తున్నారు కదా అంటే ముస్లింల కోసము పాకిస్తాన్ అని చెప్పి ఒక దేశాన్ని బ్రిటిష్ వాడు ఎప్పుడో మీకు డివైడ్ చేశాడు. తరువాత ఉన్నదల్లా కూడా హిందుస్థానే కదా అంటే కాదు, మా కోసరం ఒక ఖలిస్తాన్ కావాలి. ఇలా ఎవరికి వాళ్ళు అడుగుతూ పోతూ ఉంటే దేశము అనేది ఉంటుందా అంటే ఇదే జయశంకర్ గారు మొన్నటికి మొన్న, అంటే ఈ వీడియో ఈయన కూడా చూసుంటారు, చూసి మాట్లాడుతున్నారు. యూరి తీవ్రవాదుల దాడులకు మా సమాధానము యూరి డ్యామ్ అయితే, ఇదే చైనా వాడు 2020లో మమ్మల్ని బెదిరించాడు. సో దానికి మనం ఎంచుకున్న మార్గం ఏమిటి? క్వాడ్. ఇవాళ కూడా క్వాడ్ అనేది ఒక బలోపేతమైన ఒక group. The Quad is here to stay అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇక్కడ క్వాడ్ విషయానికి వచ్చేటప్పటికి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఉంది చూసారా, అక్కడ వీటో పవర్ అని ఒకటి ఉంటుంది. అంటే మీకు నా దేశానికి మంచి అని చెప్పి నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటాను, కానీ P5 అనబడే దేశాలు, ముఖ్యంగా చైనా లాంటి దేశాలు, వీళ్ళు కూడా P5లో పర్మనెంట్ 5లో ఉంటారు. వీళ్ళు నా యొక్క వాయిస్, నా యొక్క డిసిషన్, దీనిని వాళ్ళు వీటో పవర్ వాడి ఆపగలరు. ఇది ఎక్కడ జరుగుతుందండి? 93 దేశాలకు 93 ఎజెండాలు ఉంటాయండి. ఎవరికి వాళ్ళది విడి దేశాలండి. వాళ్ళు వాళ్ళ దేశం మంచి కోసం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకొకడు ఎవడో ఎలా ఆపగలడు అంటే మీకు చైనా ఇదే పనే చేసింది. క్వాడ్లో ఇలాంటి వీటో పవర్ అనేది ఉండదు, చైనా ఆగడాలు అక్కడ ఉండవు, చైనా వాడు క్వాడ్ని ఆపలేడు అని చెప్పి ఈయన మళ్ళీ మళ్ళీ మొన్న కూడా ఇదే విషయంగా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే మీకు దేశంలో ఎంత ఒక క్రిటికల్ సిచ్యువేషన్ అంటే మీకు ఇలాంటి పన్నూన్ లాంటి వాళ్ళు దేశాన్ని విడగొట్టండి విడగొట్టండి అని చెప్పి ఇక్కడ ఉండే ముస్లింలను రెచ్చగొట్టడం, మీకు ఉర్దీస్తాన్ అనబడే కొత్త దేశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఎక్కడ నుంచి నువ్వు పోరాటం చేయాలనుకోండి, పంజాబ్లోకి వచ్చి పోరాటం చేయాలి, ఇండియాలోకి రావాలి. అమెరికాలో ఎక్కడో ఉండి ఒక టీవీ స్టూడియోలో మీరు కెమెరాలు పెట్టుకొని ఒక 20-30 మంది మీ సపోర్టర్స్ని పెట్టుకొని ఇలా పెద్ద పెద్ద ప్రకటనలు చేసి మీకు ఇక్కడ నివసించే ముస్లింలను రెచ్చగొట్టి, ఇప్పుడు ఇక్కడ ముస్లింలు ఉన్నారనుకోండి, ఎవరైనా మేము పాకిస్తాన్ వెళ్ళిపోతామంటే ఎవరూ ఆపరు. ఎందుకంటే మీకోసం ఒక దేశం అక్కడ ఉంది. బంగ్లాదేశ్కి వెళ్ళాలా మీరు వెళ్ళండి అంటారు, కానీ ఎవరు ఇక్కడ ఆపరు కదా. వాళ్ళ ఇష్టానుసారమే హిందుస్థాన్లో వాళ్ళు ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. లేకపోతే 20 కోట్ల మంది పాపులేషన్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఇదంతా తెలిసి కూడా కావాలనేసే రెచ్చగొట్టి హిజాబ్ పేరు మీద హింసకు పాలుపడే విధంగా ఈ ముస్లిం సహోదరులను వీళ్ళు రెచ్చగొట్టడము ఎంత ఒక దారుణమైన సిచ్యువేషన్ చూడండి. ఇలా దీన్ని ఎంతకాలము మనం సహిస్తూ వస్తాము? మనం అమెరికాకు చెప్తున్నాము, కెనడాకు చెప్తున్నాం, యూకేలో మన హై కమిషన్ మీద వాళ్ళు లిటరల్గా దాడులకు వచ్చి మన జెండాను పీకి పడే ప్రయత్నాలు చేశారు. ఎంతకాలము మనం ఇలా చూస్తూ ఊరుకుంటాము అనేదే ఇవాళ భారతీయులకు చాలా పెద్ద ప్రశ్న. జైశంకర్ లాంటి వాళ్ళు చెప్తున్నారు ఏంటి, మన సెక్యూరిటీ స్ట్రాటజీలో పూర్తిగా మార్పులు వచ్చాయి, చైనా వాడిని ఎదిరించడానికి ఏం చేయాలో చేస్తున్నాము, ఇటు LOC వద్ద ఏం చేయాలో ఆల్రెడీ మన వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. కానీ విదేశాల్లో ఉండే, అంటే ఈ దేశాలంతా కూడా తమని తాము డెమోక్రటిక్ కంట్రీస్ అని చెప్పుకొని ఇలాంటి తీవ్రవాదులకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరు మీద వాడు అడ్డదిడ్డంగా మాట్లాడడానికి మీరు పర్మిషన్ ఇచ్చారు అంటే రేపు మీ దేశాలకు ఇది ఎంత ప్రమాదము. సో ఇలా జయశంకర్ అడుగుతున్న ఈ ప్రశ్నకు వీళ్ళ ఎవరి దగ్గర కూడా జవాబు లేదు. మరి మీరు చెప్పండి, ఇవాళ ఉర్దీస్తానని చెప్పి భారత్ నుంచి ఒక విడి దేశము మీరు పొందండి అని చెప్పి వాడెక్కడో అమెరికాలో కూర్చొని పిచ్చి కూతలు కూస్తున్నాడంటే ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచించి ఎలాంటి నిర్ణయం భారత్ తీసుకుంటే వీళ్లను మనం ఆపగలం, ఆపడం కాదు వీళ్ళని టోటల్గా ఎలిమినేట్ చేయగలము. సో మీరు కూడా ఆలోచించి మీ అనాలిసిస్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.